స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. మన మరియు స్టేజ్ అలంకరించవలసిందిగా విజ్ఞప్తి. మరియు తెలియపరుస్తున్న గౌరవ మరియు ఈ యొక్క కార్యక్రమంలో అందరూ మేడం గారికి కోరుచున్నాం. దయచేసి మన ఎమ్మెల్యే గారికి చాలా తరుణంలో
సార్ మీకు ఎంగేజ్.
అలాగే ఒంగోలు ముత్యాల గారిని కూడా.
చేస్తున్నాము. అదేవిధంగా ఇండస్ట్రీస్లో ఆన్ జాబ్ ట్రైనింగ్ కూడా మనం ఈ ఐటీఐ స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఇంకొక మెట్టు ముందుకు తీసుకువెళ్ళి ఈ ఏటీసీస్లో కొత్తగా ఆరు రకాల ట్రేడ్స్ని మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ సిఎన్సి మెషినింగ్ టెక్నీషియన్ కానివ్వండి, మెకానిక్ ఎలక్ట్రిక్ వెహికల్ కానివ్వండి, ఈ వర్చువల్ అనాలిసిస్ కానివ్వండి, మెషినరీని కూడా మనం ఈ ఏటీసీస్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. దీని ద్వారా విద్యార్థులకి on hand on job experience అనేది ఇక్కడే రావడం జరుగుతుంది. దీంతో పాటుగా ఇందులో చదువుకున్న విద్యార్థులందరికీ కూడా జాబ్స్ ప్లేస్మెంట్స్ మనకు ఉంది. అలాగే తొందరలో మనకి జిల్లాలో ఇంకో రెండు ఏటీసీస్ కూడా అందుబాటు. ఏటీసీస్ ద్వారా మన యువతలో స్కిల్స్ పెంపొందించి మంచి.
గారికి ఫస్ట్ మనకు మన ముఖ్యమంత్రి గారు సీఎం కాగానే, నేను ఎమ్మెల్యే అయినాక మొట్టమొదటగా శాంక్షన్ అయిన ATC మన మహబూబ్ నగర్ ATC. ఎవరి కోసం ఇది? ఎవరి కోసం? మా కోసమా? మీకోసం. ఇప్పుడు మారుతున్న టెక్ ఆ పిల్లలు కూడా అదే టెక్నాలజీ నేర్చుకోవాలన్న ఉద్దేశంతో మేము మీకు ఇస్తున్న కానుక. This is a gift from our side to you all the Mahabubnagar students. Are you making use of it?
అలాగే ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? మీకోసం ఎంత ఖర్చు పెడుతున్నాం? రెండు ఇక్కడ రెండు సెంటర్స్ బాయ్స్కి గర్ల్స్కి, థర్టీ ఫోర్ క్రోర్స్ బాయ్స్కి, థర్టీ ఫోర్ క్రోర్స్ గర్ల్స్కి, మొత్తం ఎంత అయింది? Sixty eight crores. గత పది సంవత్సరాలుగా తెలంగాణ వచ్చినాక మన పిల్లల కోసం ఇట్లా ఎవరైనా ఖర్చు పెట్టినరా? గట్టి చెప్పండి, పెట్టిర్రా? పెట్టవచ్చు, అక్కడిక్కడ పెట్టిర్రా? మొత్తం రాష్ట్రంలో మీకోసం two thousand seven hundred crores మా గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు మీకోసం ఖర్చు పెడతా ఉన్నారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో లక్ష యాభై వేల మంది ట్రైన్డ్ స్టూడెంట్స్ తయారు చేసి వాళ్ళను మల్టీనేషనల్ కంపెనీస్లో ఉద్యోగం చేసేటట్టుగా వాళ్లకు స్కిల్స్ ఇవ్వాలి అన్న గొప్ప ఉద్దేశంతో మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో మనకు మెషినరీ వచ్చింది. Tata consultancy services, Tata group వాళ్ళు అత్యాధునికమైన ట్రైనింగ్ మన పిల్లలకి ఇస్తా ఉన్నారు. రేపు మీరు మంచిగా ట్రైనింగ్ తీసుకుంటే టాటా గ్రూప్ వాళ్ళు వచ్చి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు, మీకు ఇమ్మీడియట్గా ప్లేస్మెంట్స్ వస్తాయి. టాటానే కాదు, అనేక కంపెనీలు కూడా మీకోసం స్కిల్డ్ మ్యాన్ పవర్ మాకు ఉంది ఇక్కడ మహబూబ్ నగర్లో అని చెప్పి మిమ్మల్ని తీసుకెళ్తారు. అంతేకాదు, మహబూబ్ నగర్ చుట్టుముట్టు అనేక పరిశ్రమలను మేము తీసుకొస్తా ఉన్నాం. లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన పరిశ్రమలు మీ అందరికీ కూడా అందులో ఉద్యోగాలు కల్పించి తీరుతాం. మీరు చేయాల్సిన పని ఒకటే, చాలా సిన్సియర్గా ఇక్కడ ఉన్న ట్రేడ్స్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫిషియెంట్గా నేర్చుకోవాలి. రేపు ఎవరు వచ్చి ఇంటర్వ్యూలు తీసుకున్నా మన మహబూబ్ నగర్ పిల్లలు ఏం కావాలి? ఫస్ట్ ఉండాలి. ఏముండాలి? మహబూబ్ నగర్ మహబూబ్ నగర్లో ఫస్ట్ ATC సెంటర్ ఓపెన్ అవుతా ఉంది. మహబూబ్ నగర్ పిల్లలు మొత్తం రాష్ట్రంలో నెంబర్ వన్ ఉండాలి. ఉంటారా? మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా నేను రెగ్యులర్గా నేను కానీ గౌరవ కలెక్టర్ గారు కానీ మీ దగ్గరకు వస్తాం. మీకు ఏ ఇబ్బందులు ఉన్నా ట్రైనింగ్ సంబంధించినవి ఖచ్చితంగా మీ ఇబ్బందులన్నింటినీ కూడా పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తాం. ఈ టూ ఇయర్స్ కోర్స్ తీసుకున్న వాళ్ళు కావచ్చు, వన్ ఇయర్ కోర్స్ తీసుకున్న వాళ్ళు కావచ్చు, చాలా సిన్సియర్గా అటెండెన్స్ మిస్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ తోటి మీరు మంచిగా నేర్చుకోవాలా. ట్రైనర్స్ని కూడా బాగా ఇంటర్వ్యూ తీసుకొని మీకు ట్రైనర్స్ని ఇక్కడికి పంపాం. వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి మరీ మన దగ్గరకు వచ్చి మీకు నేర్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజు నుంచి మీ అసలు పని మొదలవుతుంది. లేటెస్ట్ ఎక్విప్మెంట్తో ఈ ల్యాబ్ ఉంది, దీన్ని మీరు ఖచ్చితంగా వాడుకోవాలని తెలియజేసుకుంటూ, మీలో ఎవరైనా ఆడపిల్లలు అబ్బాయిలు వచ్చి మీ ఎక్స్పీరియన్స్ని ఇక్కడ మాతో పంచుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
తన యొక్క అమూల్యమైనటువంటి సందేశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తూ, తను కోరుకున్నట్టుగా ఈ యొక్క వారి ఎక్స్పీరియన్స్ చెప్పడం కొరకు సమర్పిస్తూ మరియు ఎలాంటి.
శ్రీనివాస్ రెడ్డి సార్ గారికి,
ఇక ఆయన శుద్ధి కొడతాడు, మంత్రులు మాట్లాడతారు,
జిల్లా కలెక్టర్ వెంకటరామయ్య మేడం గారికి, వేదిక మీద ఉన్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
రాలే ఎవరు.
ఫస్ట్ మనకి మహబూబ్నగర్లో ఈ A T C advance technology centre first opening కావడం చాలా గర్వకారణం. నేను ఇందులో మా అన్నయ్య మా అన్నయ్య చెప్పాడు నాకు, ఈ ఇక్కడ సిక్స్ కోర్సెస్ ఉంటాయని చెప్పాడు. నేను దీంట్లో ఏపీసీఏ కోర్స్ ఎంచుకున్నాను. ఎంఈపీ, రోబోటిక్స్, సిఎన్సి ఈ సిక్స్ కోర్సెస్ నేను ఎంపీసీఏ ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ కంట్రోల్ ఆటోమేషన్ course తీసుకోవడం జరిగింది. ఇందులో వచ్చేసి నేను మూడు మెకానికల్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్
మనదే సిస్టమేటిక్ జరుగుతుంది.
ఉంటుంది.
చూడండి, పిల్లలు మాట్లాడుతున్నారు.
ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అని చెప్పారు. అసలు యాక్చువల్గా ఇంటర్మీడియట్ తర్వాత ఎవరైనా డిగ్రీ, బీటెక్ వెళ్ళాలని చూస్తూ ఉంటారు. కానీ ఇందులో ఇప్పటివరకు చేసిన వాళ్ళకైతే ఎవరికి జాబ్ అయితే కన్ఫామ్గా రాలేదు. ఈ ఏటీసీ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లో ఖచ్చితంగా చేస్తే మనకి జాబ్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఉంటుందని చెప్పేసి నేను ఇది తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి మా విద్యార్థులకు ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు మరీ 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 వెరీ వెరీ thanks sir. అసలు మాకు ఈ మహిళలకు మనము ఈ ఉచితంగా బస్ అప్లికేషన్ కూడా పెట్టడము, మాకు ఈ కోర్సెస్ అందించడము. నేను యాక్చువల్గా నాగర్ కర్నూలు నుంచి వచ్చాను. అక్కడ నుంచి ఇక్కడికి నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది ఏటీసీలో ఇంత చేస్తున్నారు రేవంత్ రెడ్డి సార్ గారు సార్ అని చెప్పేసి. మా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఉంటుంది అని సార్ మరి కోరుకుంటున్నాము. ఇవ్వాలనుకున్నాక మా సక్సెస్ రావాలని వాళ్ళని కోరుకుంటున్నాము.
Thank you, good.
ఈ అవకాశం కల్పించిన అందరికీ చాలా ధన్యవాదాలు.
అందరికి.
ముఖ్యంగా ఈ వేదిక మీద ఉన్న గౌరవులందరి పెద్దలందరికీ నమస్కారం. నేను ఏటీసీ కోర్సులో జాయిన్ అవ్వడం జరిగింది.
ఇట్రా ఇట్రా, కనబడతలేరు, అమ్మాయిలా కనబడతలేవు నువ్వు.
సిఎన్సి కోర్సులో జాయిన్ అవ్వడం జరిగింది. సిఎన్సిలో ఆరు రకాల కోర్సులు ఉన్నాయి ట్రేడ్స్. అందులో నేను తీసుకుంది సిఎన్సి. ఈ సిఎన్సి తీసుకోవడం వల్ల సిఎన్సి తీసుకోవడం వల్ల మనం ఫ్యూచర్లో మంచి పొజిషన్ వర్క్ చేసుకొని ఉంది ఇంకా వాళ్ళకి మంచి ప్లేస్మెంట్స్ వస్తాయని కోరుకుంటున్నాను. సిఎన్సి అంటే కంప్యూటర్ న్యూమరికల్ కంట్రోల్. దీని ద్వారా మనం ఫస్ట్ ఇయర్లో టర్నింగ్ మిషన్, సెకండ్ ఇయర్లో టర్నింగ్ మిషన్స్ ఉంటాయి. ఈ మిషన్ ద్వారా మనకు bolt, nuts, gear box, suspension system, ఇలాగే డిస్క్ ప్యాడ్స్ ఇవి ప్రొడ్యూస్ చేయొచ్చు. దీని ద్వారా మనకి మల్టీనేషనల్ కంపెనీస్లో ఆపర్చునిటీస్ వస్తాయని
వీళ్ళకు హాస్టల్ ఉందా?
చాలా గట్టిగా కోరుకుంటున్నాను.
లేదు సార్. బయట.
ఇలాంటి మాకు నాణ్యమైన కోర్సు ఇచ్చినందుకోసం మన శ్రీ రెస్పెక్టెడ్ అనుముల రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మాకు మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్కి ఇనాగ్రేషన్కి వచ్చినందుకోసం పెద్దలందరికీ చాలా చాలా thank you. ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాను సార్. ధన్యవాదాలు. మేము కందిపాటికే వస్తాం సార్. వర్చువల్ అనేది డిజైనింగ్ తీసుకున్నాం సార్ టూ ఇయర్స్ గవర్నమెంట్ మాకు సపోర్ట్ చేసినందుకు చాలా thanks sir. Hundred percent placement వస్తానని ఇంట్లో కూడా మాటిస్తున్నాను సార్ నేను. ఏరోప్లేన్ డిజైనింగ్ డిజైనింగ్ కావాలి సార్, ఏం చేయాలి? Thank you sir.
నా పేరు మహేష్, నేను వెంకటేశ్వరకి వస్తాను. ఏ ఏటీసీ ఎందుకు తీసుకున్నానంటే ఏటీసీలో కాలేజీలో నాకు నచ్చింది. అందులో కోర్సు ఇంజనీరింగ్ డీజిల్ టెక్నీషియన్ తీసుకున్నాను. అది ఎందుకు తీసుకున్నానంటే అందులో స్కిల్ ఇంప్రూవ్ కానికే, అలాగే నా కోర్స్ అయిపోయేలోపు జాబ్ వస్తుందని కోరుకున్నాను.
ఇది పైన ఇంకో ఫ్లోర్ ఉంది మళ్ళా.
మంచిగా thanks. Thank you sir.
దయచేసి అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టి అభినందించవలసిందిగా మనవి. నెక్స్ట్ బిర్లా శివకుమార్ గారు ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి. అలాగే Manavath Ravi Ravi thank you sir. Ramachandra గారు ఈ యొక్క సర్టిఫికేట్.
చేశారు. ఈ వేదిక నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు ఏటీసీ పెద్దలు, అలాగే సీనియర్ ఆఫీసర్స్ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
అక్బరుద్దీన్, మ- ఆ? ఫిరోజ్ ఖాన్.
ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారు.
లాస్ట్ వన్ కొట్టండి, స్టాప్ నుంచి కొట్టండి. దీని డీజేఐసి ఎవరు? కొట్టండి సార్. అక్కడ
నైవేద్యం ధారయామి. ఓం నమో స్కందాయ లక్ష్మీ రమణ గోవింద.
కాంతం వచ్చిన తర్వాత రాష్ట్రంలో విద్యా విధానం పట్ల సమగ్రమైన అధ్యయనం జరిపి తెలంగాణ పిల్లలకు స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా అత్యవసరం.
ఆధునిక టెక్నాలజీతో కూడిన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళ కోసము ప్రారంభం చేయాలన్న ఆలోచన చేసినాం. ఆ ఆలోచన వచ్చిన తడువుగానే దేశంలోనే పేరెన్నికగన్న కంపెనీ, మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో, టెక్నాలజీ రంగంలో అగ్రగామిగా ఉన్న టాటా ప్రాజెక్ట్స్ తోటి మాట్లాడడం జరిగింది. ఆ చర్చల ఫలితమే ప్రతి ఐటీఐ తెలంగాణలో ఉన్న అరవై ఐదు ఐటీఐలలో అత్యాధునికమైన ట్రైనింగ్ ఫెసిలిటీస్ ఇవ్వాలా. రేపు రాబోయే రోజుల్లో ఏవైతే కోర్సులు డిమాండ్ ఉంటుందో, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కి ఏదైతే అవసరం ఉంటుందో, ట్రాన్స్పోర్ట్ సెక్టర్కి ఏదైతే అవసరం ఉంటుందో వాటి కోర్సెస్ మన పిల్లలకు ఇవ్వాలి అని చెప్పి కోర్సులు కూడా డిజైన్ చేసుకొని టాటా ప్రాజెక్ట్స్ వాళ్ళతోటి సంధానం చేసుకొని ఈ అద్భుతమైన ATC కాన్సెప్ట్ను మేము తీసుకురావడం జరిగింది. ప్రారంభోత్సవం చేసుకున్న పద్నాలుగు నెలల్లోనే, ఇనాగ్రేషన్ చేసుకున్న పద్నాలుగు నెలల్లోనే ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ కూడా ప్రతి ఇన్స్టిట్యూట్లో కూడా తర్ఫీదు పొందుతూ ఉన్నారు. టూ ఇయర్స్ కోర్స్ ఉంది, వన్ ఇయర్ కోర్సు కూడా ఉంది. వాటిలో తర్ఫీదు పొందిన మన విద్యార్థులకు టాటా కంపెనీస్లోనే కాదు, మిగతా అనేక కంపెనీస్లలో కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం చాలా పుష్కలంగా ఉంటుంది. ఫస్ట్ బ్యాచ్లో హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ వచ్చే ఆస్కారం ఉంది. ఇంత గొప్పగా, ఇంత అద్భుతంగా ఎక్కడ కూడా ఈ ఐటీఐల నిర్మాణం జరగలే. ఒక్కొక్క దానికి ఇక్కడ మన దగ్గర రెండు ఉన్నాయి, బాయ్స్ ఐటీఐ, గర్ల్స్ ఐటీఐ. రెండు సెంటర్స్ని మనము మొదటి విడతలోనే శాంక్షన్ చేసుకోవడం జరిగింది. మహబూబ్ నగర్ జిల్లాకు ప్రియారిటీ ఇవ్వాలన్న ఉద్దేశంతో మన రిక్వెస్ట్ను మన్నించి రేవంత్ రెడ్డి గారు మనకు రెండు ఐటీఐలను అంటే ATC సెంటర్లను మనకి ఇచ్చిండ్రు. శ్రీధర్ బాబు గారితో ప్రారంభోత్సవం శంకుస్థాపన చేసుకున్నాం. ఈరోజు రెండు A T C for boys, A T C for girls, ఒక్కొక్కటి ముప్పై రెండు కోట్ల రూపాయలతోటి, అంటే మొత్తం దాదాపుగా అరవై నాలుగు కోట్ల రూపాయలు కేవలం మన పిల్లల ట్రైనింగ్ కోసం ఈ ఎక్విప్మెంట్కు కావచ్చు, ఈ బిల్డింగ్స్కి కావచ్చు ఖర్చు పెడతా ఉన్నాం. ఈ మధ్యలో ముఖ్యమంత్రి గారు మూసాపేటకు వచ్చినప్పుడు ఒక సూచన చేయడం జరిగింది. నేను కొన్ని సెంటర్స్లలో విద్యార్థులు హండ్రెడ్ పర్సెంట్ ఇంకా అడ్మిషన్స్ రాలేదు, వాళ్లకు ప్రచారం జరగకపోవడము, అవగాహన లేకపోవడంతో రాబోయే రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రెంత్ ఉండాలంటే మన పిల్లలకి స్టైఫండ్ కూడా ఇవ్వాలని చెప్పి ఆ రోజు సూచన చేయడం జరిగింది. దానికి వారు ఒప్పుకున్నారు. ఈరోజు స్పీచ్లో కూడా స్టైఫండ్ ఇవ్వడానికి కూడా ఆలోచన చేస్తూ ఉన్నామని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఈ ఐటీఐలలో వచ్చేవారు పేద విద్యార్థులు, గ్రామీణ ప్రాంతంలో చదువుకుంటున్న విద్యార్థులు. ఇంజనీరింగ్ మేము ఆ భారం మోయలేము, ప్రొఫెషనల్ కోర్సులు చదివించే స్తోమత మా తల్లిదండ్రులకు ఉండదు అని చెప్పి మేము టెక్నికల్ కోర్సులు చేసి త్వరగా జాబ్లో స్థిరపడాలన్న ఆలోచనతోటి వచ్చే గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం ఇది ఒక అద్భుతమైన అవకాశం. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన నుంచి వచ్చిన ఈ ప్రాజెక్టు అతి తొందరలోనే గ్రౌండింగ్ అవ్వడము, ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడము, రాబోయే రోజుల్లో మన పిల్లలకు ప్లేస్మెంట్స్ జరగడము, ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు కనబడతా ఉన్నాయి. చాలా ఆనందదాయకరమైన రోజు ఇది. దసరా ముందు ఇది మరో దసరా వచ్చినంత సంతోషం మాకు కలుగుతూ ఉంది. స్కిల్ డెవలప్మెంట్లో స్కిల్ యూనివర్సిటీని తీసుకొస్తూ ఉన్నాం, టాస్క్ సెంటర్లను తీసుకొస్తూ ఉన్నాం, అలాగే ఇప్పుడు ATC సెంటర్లను కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తూ ఉన్నాం.
తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా జాబ్ వస్తుందనే దానితో నేను ఇక్కడ జాయిన్ అయ్యాను కోరుకుంటున్నాను. ఈ అవకాశం
Thank you గారికి. ఎందుకంటే తన యొక్క ఎక్స్పీరియన్స్ కూడా మొత్తం చెప్పింది. అందరూ పెద్దలు, మరి అధికారులు కూడా విన్నారు.
సార్ గారికి, జిల్లా కలెక్టర్ విజయేంద్ర స్వామి మేడం గారికి, వేదిక ఉన్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
ఇలాంటి డిస్పాచ్ ఇవి ప్రొడ్యూస్ చేయొచ్చు. దీని ద్వారా మనకి మల్టీనేషనల్ కంపెనీస్లో ఆపర్చునిటీస్ వస్తాయని స్టూడెంట్స్ అందరూ చాలా గట్టిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మాకు నాణ్యతమైన కోర్సు ఇచ్చినందుకోసం మన శ్రీ రెస్పెక్టెడ్ అనుముల రేవంత్ రెడ్డి గారికి, మన మహబూబ్నగర్ డిస్టిక్కి ఇనాగ్రేషన్కి వచ్చినందుకోసం పెద్దలందరికీ చాలా చాలా thank you. ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సాయి చరణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే.